హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే అంటే ఆ మాత్రం వంటలతో హడావిడి ఉంటుంది కదండి ప్రతి ఇంట్లో కూడా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. మీకు ఎలా రికమెండ్ అయిందో వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. ఇక్కడ వచ్చేసి జున్ను అయితే తయారు చేస్తున్నానండి. ఇంకా అక్క వాళ్ళకైతే గేదెలు ఉన్నాయి. గేదె అయితే ఈనిందని జున్ను పాలు అయితే పట్టుకొచ్చారండి. గురువారమే పట్టుకొచ్చారు. మేము ఇంకా వారాల రోజున అయితే జున్ను అయితే తినమండి. గురువారం, శుక్రవారం, శనివారం కూడా తినమని. ఇంకా శనివారం సాయంత్రం వండుకుంటే ఆదివారం పొద్దున్నే తినొచ్చని ఇంకా శనివారం సాయంత్రం అయితే జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. జున్ను తయారు చేసుకున్నప్పుడు అట్టపెట్టి ఉంటాయి చూడండి, అట్టపెట్టి పాలే వాడాలి. మామూలు ప్యాకెట్ పాలు వాడితే అసలు జున్ను అవ్వదండి. అట్టపెట్టి పాలే వాడతాం మేము ఎప్పుడు కూడా. ఇక్కడ వచ్చేసి ఇంకా మిరియాలుని సొంటు అయితే బాగా మిక్సీలో వేసామండి. ఇంకా దాన్ని జల్లించాను. జల్లిస్తే ఇంకా మనకి అసలు బాగుంటుంది, తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. జల్లించుకుని మనం జున్నులో అయితే వేసుకోవాలండి. ఇంకా సగం అయితే వేస్తున్నాను, సగం అయితే ఇంక మా నాన్నమ్మ వాళ్ళకి అయితే ఇస్తామండి. సగం పాలు మన మామూలు పాల్లో వేసేసానండి. ఆ మామూలు పాలు అయితే ముందుగా వేసాను. ఇప్పుడైతే జున్ను పాలు అయితే దాంట్లో వేస్తున్నాను. బెల్లం కూడా మెత్తగా చిదుగు కొట్టేసుకోవాలి. ఇంకా కొంచెం కొంచెం ఉంటే ఒకసారి అయితే గ్లాస్తో ఎత్తి ఇలా తిప్పితే ఇంకా బాగానే కరిగిపోతుందండి బెల్లం అయితేని. పాలు అయితే వేసేసాను. ఒకసారి మొత్తం ఒక గ్లాస్తో వేసుకుంటే మొత్తం జున్ను పాలు మామూలు పాలు కూడా కలిసిపోతాయి. ఇలా అయితే కలిపేసుకుంటున్నానండి మొత్తం కూడా. ఇప్పుడైతే బెల్లం వేసేసుకోవచ్చండి. నేను చాలా మెత్తగా చెదగొట్టాను, అయినా కూడా చిన్న చిన్న ముక్కల కింద ఉన్నాయి. అవి అయితే మొత్తం మళ్ళీ తిరగబట్టాలి. ఒక స్పూన్ ఎట్టి తిప్పితే బాగా కరిగిపోతుంది. ఇంకా మొత్తం బెల్లం కూడా వేసేస్తున్నాను. ఇంకా పాలు అయితే ఉంచేసామండి. ఇంక మా నాన్నమ్మ వాళ్ళు వండుకుంటారని సగం పాలు వేసాను. జున్ను పాలు ఎక్కువ వండితే చాలా టేస్ట్గా ఉంటాయండి. మేము ఎప్పుడు ఎక్కువ వేసుకుంటాము జున్ను పాలు. ఇంకా ఒకసారి అయితే మొత్తం ఇలా కలిపేసుకున్నానండి. ఇంకోండి జున్ను పాలు అయితే మొత్తం ఇలా కలిపేసాను. మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుని ఇంకా బెల్లమైనా ఉంటుంది కదండి, కరిగిపోతుంది. బెల్లం ఉంటుంది చూడండి, స్పూన్ ఎట్టి మొత్తం కూడా కలిపేశాను. జున్ను అయితే నిజంగా చాలా టేస్ట్గా ఉందండి. గడ్డలతో భలే ఉంది, మీకు చూపిస్తాను తెల్లారికి. ఇంకా ఇవి పెట్టేశానండి. ఇంక ఇడ్లీ పాత్రలో పెడుతున్నాను. కొద్దిగా వాటర్ వేసి ఇంక ముందుగా పెట్టేశాను. ఇప్పుడైతే దాంట్లో పెట్టేసుకుందాము. ఒక మూత అయితే పెట్టానండి, గుండుతో పెట్టేస్తున్నాను. జున్ను అయితే చాలా టేస్ట్గా ఉంది, మీకు చూపిస్తాను కదా. ఒక అరగంట సేపు అయినా ఉడికించుకోవాలండి. అరగంట సేపు అయితే ఉడికిపోయాక మళ్ళీ చూపిస్తాను చూడండి.
జున్ను అయితే రెడీ అయిపోయింది. ఒక స్పూన్ ఎట్టి ఒకసారి చాకు ఏదైనా ఒక స్పూన్ ఎట్టి ఇలాగా దానికి అంటుకుంటే ఉడకలేనట్టండి, అంటుకోకపోతే ఉడికిపోయినట్టు. చూడండి గడ్డ కింద అయిపోయింది, అసలు అంటుకోలేదు స్పూన్కి. ఇంకోండి అసలు అంటుకోలేదు, ఉడికిపోయినట్టే. ఇంకా నైట్ అంతా ఇలా ఉంచేస్తామండి. ఇంకా తెల్లారైతే తింటాము. మళ్ళీ తెల్లారైతే చూపిస్తాను చూడండి. లైక్ చేయకపోతే ఇంకా లైక్ చేయండి అబ్బా ప్లీజ్.
గడ్డ కింద చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే తీసుకుని తిందాము, చూపిస్తాను చూడండి. jinnu అయితే చూడండి చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే తీస్తాను. ఎంత బాగుందో చూడండి గడ్డల కింద.
భలే ఉంది. స్నాప్ తీసుకుంటా.
మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది.
ఏంటి ఇలా తినబడిపోతుంది ఇదే?
గడ్డలతో చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంది కదా, నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాగా నేను ఎలా వండానో అదంతా చూపించాను కదండి, అలా వండుకోండి. ఇలా గడ్డల కింద వస్తుంది, నిజంగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. ఇంకండి ఎంత బాగుందో.
ఇప్పుడు
చాలా బాగుందండి jinnu గడ్డల కింద, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా సెర్చ్ చేయండి, మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్ట్గా ఉంది. నోట్లో ఎత్తుంటే కరిగిపోతుందండి, అంత బాగుంది, సూపర్ ఉంది. ఇంకా ఇది తినేయడమే. బాగా భలే ఉందండి, భలే వచ్చింది. ఎప్పుడు చేసినా చాలా బాగా కుదురుతుందండి, చాలా బాగుంది, అదిరిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను చెప్పినట్టు ట్రై చేయండి. జున్ను వండుకున్నప్పుడు ఎప్పుడైనా ఇలా వస్తుంది. భలే ఉంది కదండి గడ్డల కింద. సూపర్గా నేను పక్క నుంచి అయితే తింటున్నాను. ఇక్కడైతే మా చెల్లి వేసుకుంది. ఇంకా జున్ను అయితే చేసేసాక ఇంకా కాలువలో చేపలు మా మావయ్య అయితే పట్టుకొచ్చారండి. ఇంకా చేపలు అయితే చేద్దామని కూర్చున్నాను. చాలా బాగుంటాయి టేస్ట్ కానీ, పెద్ద పెద్ద చేపలు. ఇంకా దాంట్లో అరటికాయ పరుగులు అంటే అవి ఉన్నాయి. నాకు అంత తెలియదండి చేపల పేర్లు. దొందులు, చెరువు చేపలు ఇవే తెలుసు కానీ ఇలాంటి చేపలు అంతగా తెలియదు నాకు పేర్లు. ఇంక ఇప్పుడు అయితే చేసేస్తాను. చూడండి పెద్ద పెద్ద చేపలు పెద్దగా ఉన్నాయి. ఫోటో తీద్దామని ఇలా పెట్టానమాట.
ఇప్పుడైతే చేసేయాలి. పచ్చిరొయ్యలు కూడా ఉన్నాయి. అమ్మ అయితే పచ్చిరొయ్యలు కొంచెం శుభ్రం చేస్తుంది, నేను ఇంక చేపలు చేస్తాను అన్నాను. ఇంక ఇలా అయితే మొత్తం కూడా క్లీన్ చేసేసి తోమేయాలి. సండే అంటే ఆ మాత్రం వంటలతో అందరూ ఇంట్లో కూడా హడావిడి ఉంటుంది కదండి. స్పెషల్ ఏం చేసుకున్నారు మీ ఇంట్లో నాకైతే కామెంట్ చేయండి. చికెను, మటను, బిర్యానీ ఏదో ఒకటి వండుకుంటారు కదండి ప్రతి ఇంట్లో. వండుకోవాలని కాదు కానీ కొంతమంది అయితే వండుకుంటారు కాబట్టి చెప్తున్నాను, అందరూ వండుకుంటారని కాదండి. ఇంకా మొత్తం కూడా ఇలాగైతే శుభ్రం అయితే చేసేస్తున్నానండి. కొన్ని చేపలు వేరువేరుగా ఉన్నాయి కూడా, వాటి పేర్లు కూడా నాకు తెలియదండి. మా అమ్మ అయితే పొడుగ్గా ఉన్నాయి, ఇలా మళ్ళీ సన్నంగా ఉన్నది మూతికి, మళ్ళీ ఏదో ఇనుపులలాగా, అది అరటికాయ పరుగు అంట. మా అమ్మని అడిగాను, చెప్పింది, నాకు అంత తెలీదు. మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా క్లీన్ చేసేసి వండాలండి, పొయ్యి మీద వండాలి. చాలా వర్షం అయితే వచ్చింది కానీ ఎండకు మాత్రం మామూలుగా కాయట్లేదండి. మొత్తం కూడా ఇలాగైతే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా అయ్యే తోకలు అన్నీ కట్ చేసేసి ఇంకా అన్నీ కూడాని. ఫస్ట్ నాకు రావండి చేపలు చేయడం, ఒకసారి మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. ఇంకా అప్పటి నుంచి కూడా వచ్చు, అంతకుముందు ఎప్పుడు తోమలేదు. ఇంకా చిన్న చిన్న చేపలు అయితే అసలు చేయనండి. కొంచెం పెద్దవి అయితే చెరువు చేప అలాంటివి కొంచెం పెద్దగా ఉన్నవి అయితే చేస్తాను కానీ మరి ఇంత చిన్నవి కూడా చేయడానికి చిరాకు వస్తుంది, జారిపోతుంది అత్త మాటలు, ఇంక చేతుల్లో ఉండట్లేదు, జారిపోతుంది చేయడానికి కూడాని. ఇంకా మొత్తం కూడా ఇలాగైతే క్లీన్ చేసి ఇక్కడైతే తోముతున్నానండి. కొద్దిగా ఏమన్నా పులుసు ఉన్నా కూడా పోతుంది కదా. మొత్తం అన్నీ కూడా ఇలా తోమేసి ఇంక మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇక్కడ మొత్తం కూడా అన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఇంకా కూర అయితే వండేయాలి. ఇంకా మొత్తం కూడా కత్తిపీట కూడా సరిగ్గా తెగట్లేదు, ఇంకా బలవంతంగా కొయ్యవలసి వస్తుంది. మొత్తం ఇలా అయితే క్లీన్ చేసేస్తున్నానండి. ఇంక ఇలా క్లీన్ చేసేస్తున్నాను మొత్తం కూడా. ఇంక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ కోయాలి. దాంట్లో శనగ కూడా ఉంది, అవన్నీ తీసేసి కాలువలో చేపలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం మామూలు కొనుక్కుని చెరువులో చేపల కన్నా చాలా బాగుంటాయి. ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా కూర అయితే వండేస్తున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. చాలా ఎండ కింద ఉందండి, పొయ్యి కాడ వండాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను.
ఇంకా కలిపేసుకుని ఇంకా చింతపండు నానబెడదామని బాక్స్ అయితే తీస్తున్నానండి. ఇంకా అంతలోకి మండుతుంది కదా, మగ్గుతుందని చింతపండు ఒకసారి కడిగేసుకుని నానబెడతానండి. చింతపండు నానబెట్టినప్పుడు కొంచెం కడుక్కోవాలండి, దాంట్లో ఇసుక ఏమన్నా ఉంటాయి కదండి. మామూలుగా కొంచెం వాటర్ వేసి కొంచెం కడిగేసి అప్పుడైతే నానబెడతాను. ఇంకొకసారి అయితే కడిగేస్తున్నానండి. కడిగేసి ఇంక నానబెడుతున్నాను అనమాట. ఒకసారి చింతపండు బాగా నలిగిపోయింది, ఇంకా నానబెట్టేసామనుకోండి పులుసు గమ్మున వెంటనే వేసేసుకోవచ్చు. ఇంకా అంత మగ్గిలోగాని నానబెట్టేసి అయితే పక్కన పెట్టేసాను. కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా మగ్గుతుంది. ఇంకా చేప ముక్కలు అయితే వేసుకుందాము. పక్కన మగ్గ పెట్టుకుని ఇంకా పులుసు అయితే బాగా కలుపుతున్నానండి. ఒక దాంట్లోకి తీసేసుకున్నామనుకో చింతపండు పులుసు ఇంకా వెంటనే మళ్ళీ కలపక్కర్లొద్దు, వెంటనే వేసేసుకోవచ్చు. పులుసు అంతా వేరే దాంట్లో వేసేసుకుంటానండి. పక్కనైతే పెట్టేసి ఇంకా చేప ముక్కలు అయితే వేసేస్తాను. చేప ముక్కలు వేసేసుకుని ఒక కొంచెం సేపు ఉంచుకుంటే బాగా మగ్గుతాయి. ఒకసారి ఇంకా కలిపేసుకుని ఇంకా ఎక్కువ మంట వచ్చేస్తుంది కదండి, మాడిపోకుండా ఉంటుందని రోజు ఉంటుంది కదా, ఆ రోజు కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. చూద్దామండి, మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా కూర అయితే వండేసానండి. ఇంకా కూర అయితే ఉడికిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్. లైక్ చేయండి అబ్బా.